చూడండి, ఇస్రాయేలీలు మన్నా ఎండొచ్చిన తర్వాత ఏరారా, ఎండ రాకముని పేర్కొన్నారా? ఎండొస్తే ఏమైద్ది? మరి నీ మన్నా ఏంటి? వాక్యమేగా. నువ్వు ఎండొచ్చిన తర్వాత చదువుతున్నావా, ఎండ రాకమునుపు చదువుతున్నావా? అది నీ ఇష్టం. ఫిలిస్తీన్లు దేవుని మందస్సం దాగోను గుడిలో పెట్టినప్పుడు వాళ్ళు 7 గంటల తర్వాతనో 8 గంటల తర్వాతనో చూడటానికి వెళ్ళలే. మొదటి సమూయేలు గ్రంథంలో ఉంటుంది, వాళ్ళు ప్రాతకాలమున లేచారంట. చెప్పొద్దు చెప్పొద్దు, గట్టిగా చెప్పమని అర్థం అది. మరి నువ్వెప్పుడు లెగుతున్నా? ఉదయకాలం లేచే సేవకుడికి ఓటమి ఉండదు. ఉదయకాలం లేచే విశ్వాసికి అపజయం రాదు. యెహోషువ యెరికోను జయించినప్పుడు ఎప్పుడు లేచాడు? యొర్దాను జయించినప్పుడు. ప్రపంచంలో అందరికంటే ముందు లేచేది ఎవడు? అన్ని దేశాల్లో ముందు లేచేది జపాన్. వాళ్ళకి 3 గంటలకే సూర్యుడు వస్తాడు. అందుకే కార్లు టెక్నాలజీ అంతా వాళ్ళ చేతుల్లో ఉంది. హల్లెలూయా. ఆ దేశం ఎంత ఉంటుంది? సరిగ్గా నీ ముక్కు అంత ఉండదు. వాళ్ళు 3 గంటలకే లెగుస్తారు, సూర్యుడు వాళ్ళకి చాలా ముందు వస్తాడు. మనం చాలా ఉదయకాలం లెగకపోవడం వలన దేవుని సన్నిధిలో వచ్చే దీవెనలు చాలా పోగొట్టుకున్నాం. ఆయన ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడే పెందలకడనే లేచి ప్రార్థన చేయుటకు అరణ్య ప్రదేశానికి మేము కూడా ఆ విషయంలో తప్పిపోతూ వచ్చాం. అందుకే కరోనా పెట్టాడు, ఖచ్చితంగా లెగుతున్నాం ఇప్పుడు. ఆయన తెలుసు ఎవరిని ఎట్లా గాడిలో పెట్టాలో.